హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మీకు చింత చిగురు ఎగ్ కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్ ముక్కలైతే ఇలా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో కొద్దిగా తాలింపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గాలండి. ఈ సీజన్లో వచ్చే చింత చిగురుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. అన్నిట్లో మటన్లో కానీ చికెన్లో కానీ చింత చిగురు పప్పు, చింత చిగురు కర్రీ చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. నాకు వచ్చిన వెరైటీస్ వెరైటీస్ అయితే మాత్రం నేను చేసి చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. స్టవ్ను సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిపోయాయండి. ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది కూడా. ఒకసారి కలుపుకుందాం. ఆనియన్ ముక్కలు ఉడికి ఉడకనట్టుగా ఇలా ఉండాలండి. మరీ మెత్తగా కూడా సాఫ్ట్గా కూడా ఉడకకూడదు. ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇందులో మనం ఎగ్స్ వేసుకుందాం. చూసారా, ఇలా ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు తగినంత కారం వేసుకోవాలి. వేసుకున్నాక ఏ ఎగ్స్ అన్నీ బాయిల్ అయ్యేంత వరకు ఇట్లా ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఎగ్స్ మంచిగా ఆమ్లెట్ లాగా అయిపోయాయండి. వీటిని ఇప్పుడు ఇట్లా టర్న్ చేసుకోవాలి. చేసుకున్నాక మరి కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకుందాం. ఈ ఎగ్స్ అన్నిటిని ఒకసారి ఇలా కలుపుకుందాము. మనం స్టార్టింగ్లో సాల్ట్ కొద్దిగా వేసామండి ఉల్లిపాయలు మగ్గటానికని. మళ్ళీ సరిపోకపోతే ఇప్పుడు చూసి వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక చింత చిగురును పుల్లలు లేకుండా మంచిగా శుభ్రంగా చేసుకొని ఇలా నలుపుకొని పెట్టుకోవాలండి. ఈ చింత చిగురును మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం.
మొత్తం కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ చింత చిగురు మగ్గాలి కదండి, మూత పెట్టి మగ్గించుకుందాం. ఇంకా కొద్దిసేపు మగ్గాలండి. ఇప్పుడు సాల్ట్ సరిపోలేదు, నేను మరి కొద్దిగా వేస్తున్నాను. మీకు కూడా సరిపోకపోతే చూసి ఇలా వేసుకోవచ్చు. మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో కోడిగుడ్డు చింత చిగురు కర్రీ. పది నిమిషాలు అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నచ్చినట్టయితే నా ఛానల్ని ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసము సింపుల్గా చూపిస్తానండి, మరీ హెవీగా చూపించను నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.